మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుందా జ్యువెలర్స్ ఈ జూలై 11న సోమాజిగూడలో ఘనంగా ప్రారంభం కాబోతోంది. కేపీహెచ్బి, కొత్తపేట్, ఖమ్మం మరియు ఇప్పుడు సీఎం క్యాంప్ ఆఫీస్ ఎదురుగా సోమాజిగూడ.
అంటే ఇప్పుడు KTR రియలైజ్ అయ్యి చలో అంటే ప్రజల్లోకి వెళ్ళాలని చెప్పేసి ఓ 100 నియోజకవర్గాలు టార్గెట్గా పెట్టుకొని పాదయాత్ర చేసేందుకు రూట్ మ్యాప్ను కూడా క్లియర్ చేస్తున్నారు. అంటే ప్రజలు ఆదరించే అవకాశాలు ఏమైనా కనిపిస్తాయి అనుకోవచ్చా? లేదా మరి పార్టీ క్యాడర్ను కాపాడుకోవడం కోసం చేస్తున్నారా, లేకపోతే ఫిరాయింపులను నిరోధించడం కోసం చేస్తున్నాడు అనుకోవచ్చా?
ఇప్పుడు ఫిరాయింపులు నిరోధించడం వాళ్ళకి సాధ్యం కాదు.
ఓకే.
ఎందుకు అంటే ప్రతి ఎమ్మెల్యే ఇక్కడ మనం కాక చూసినట్లయితే నేను అనుకుంటా 1 or 2% తప్ప ప్రతి వాళ్ళు ఏదో ఒక బిజినెస్లో ఉన్నారు. వాళ్ళ బిజినెస్ ఇంట్రెస్ట్ కాపాడుకోవడానికి కోసం మాత్రమే పోతారు, అంతే తప్ప రేవంత్ రెడ్డి నాయకత్వం చాలా బలమైంది కాబట్టి నేను పోతున్నా అనేది తప్పు. రేపు ఇంకో ఎల్ఐ కూడా వచ్చి చీఫ్ మినిస్టర్ అయితే ఆయన దగ్గరికే పోతారు వీళ్ళు. ఇప్పుడు మీరు చూడండి, ఎంపీస్లలో చూస్తే వందల కోట్ల వ్యాపారస్తులు, ఎవడు కూడా తక్కువ లేడు. అందువల్ల వీళ్ళకి ఒకటి జరిగేది ఏంటంటే, ఒకవేళ ktr padayatra చేసినట్లయితే ఒకటి ఉన్న క్యాడర్ లోపల కొంత నిలబెట్టుకోవడానికి వాళ్ళని ఎంథ్యూజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. రెండవది ఏంటంటే రేపు వచ్చే ఎలక్షన్ లోపల, గ్రామ పంచాయతీ ఎలక్షన్ లోపల కొన్ని చోట్ల వాళ్ళు ఉనికిని కాపాడుకోవడానికి ఇది ఉపయోగపడే అవకాశం అయితే బాగా ఉంటుంది.
అంటే ప్రజలు అంటే ఈ ప్రభుత్వం మారే 7 నెలలు అవుతుంది కదా, ప్రజలు రియాక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయా?
అవకాశం ఉంది. ఇప్పుడు ఈ 7 నెలల ప్రభుత్వం మీద ఉండే అసంతృప్తి ఏదైతే ఉందో అది వాళ్ళకి ర్యాలీ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇప్పటికే ఇప్పుడు మీరు ఈ అన్ఎంప్లాయీస్ ఉన్నారనుకోండి, అన్ఎంప్లాయీస్ కూడా ఇప్పుడు ఆల్రెడీ brs పార్టీ వాడు ఇప్పుడు నిన్న ఒకతను మాట్లాడుతున్నాడు, మేము ఇట్లా చేసినాము అట్లా చేసినాము, brs పార్టీ ఉన్నప్పుడు మేము కేసీఆర్కి చెప్పినాము ఉద్యోగాలు ఇప్పించినాము అని అంటున్నాడు. కానీ ఆయన ఎజిటేషన్లో వచ్చాడు ఇప్పుడు. కానీ అదే అంతకుముందు జరిగిన ఎజిటేషన్లు ఎప్పుడు కూడా వాళ్ళు లేరు. అంటే నేను అనేది ఏంటంటే టీఆర్ఎస్ brs ప్రభుత్వం ఉన్నప్పుడేమో కాంగ్రెస్ వాళ్ళు ఎజిటేషన్ చేస్తారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వీళ్ళు ఎజిటేషన్ చేస్తారు తప్ప ఇద్దరికి కూడా అన్ఎంప్లాయీస్ పట్ల సరి అయిన దృక్పథం ఉందని మాత్రం నేను అనుకోను.
ఓకే. మొన్న రేవంత్ రెడ్డి కూడా ఆంధ్రాకు పోయి ఆంధ్రాలో ఇక్కడ ఎంపీ ఉప ఎన్నిక వస్తుంది, ఎమ్మెల్యే ఉప ఎన్నిక వస్తుంది, ఖచ్చితంగా ఇక్కడ ఉండి నేను గెలిపించుకుని పోతా, 2028లో సీఎం షర్మిలను చేస్తా అని చెప్పేసి అక్కడ చెప్పి రావడం జరిగింది. అది సాధ్యమయ్యే పనేనా?
అసాధ్యం. అది ఈయన కడప పోయి ఈయన ప్రచారం చేసి షర్మిలను కనిపించడం అనేది సాధ్యమయ్యే పని కాదనేది నాది నిశ్చితాభిప్రాయం.
అంతే.
ఎందుకు అంటే ఒకసారి ఈ జగన్ వీళ్ళు కొత్త పార్టీ పెట్టినప్పుడు జస్ట్ మేము సర్వే చేయడానికి పోయాం. పోతే వాళ్ళు పార్టీలకు అతీతంగా వీళ్ళ కుటుంబం పట్ల ఆ ఏరియాలో వాళ్ళు ఉంది ఒకటి. రెండవది ఏంటంటే ఇప్పుడు ఈయన 7 నెలలు చీఫ్ మినిస్టర్ అయింది కదా, ఈయన మహబూబ్ నగర్ని గెలిపించుకోలేకపోయాడు, ఈయన కనీసము ఈయన సొంత నియోజకవర్గానికి 4 సార్లు పోయాడు, 1000 కోట్ల ప్రాజెక్టుని డిక్లేర్ చేశాడు, 22,000 ఓట్లు తక్కువ వచ్చినాయి. నువ్వు నీ కాన్స్టిట్యూషన్ లోపల 6 నెలలు కూడా కాలేదు, ఎన్ని ఓట్లు తక్కువ వచ్చిన వాడివి మహబూబ్ నగర్లో క్యాండిడేట్ని గెలిపించుకోలేదు, మహబూబ్ నగర్లో ఎమ్మెల్సీ క్యాండిడేట్ని గెలిపించుకోలేదు. నువ్వు ఇక్కడ నువ్వు ఈ ప్రాంతంలోనే మీ ఓటర్లే నీ పట్ల అటువంటి దృక్పథం ఉంటే నీ కడప ఓటర్లు నిన్ను ఎవరు చూస్తారు? కడప ఓటర్లకు నీకేం సంబంధం?
అక్కడి కార్యకర్తలకు ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పేసి అని అన్నాడు. అది ఎట్లా సాధ్యమవుతుంది?
ఏమండగా ఉంటారు? అదే సాధ్యమయ్యే పని కాదు. ఏమో కాకపోతే డబ్బులు ఇస్తాడు ఖర్చులకి, అంతే తప్ప అక్కడ పోలీస్ కేసులు పెడతారనుకో నేనేం చేయగలుగుతాడు? అండ ఇప్పుడు మనం కూడా రోజు స్టేట్మెంట్ చూస్తాం, అదే ఏమైనా యాక్సిడెంట్లు అయిన ఫ్యామిలీ కానీ, లేకపోతే మన పార్టీలో చనిపోయినప్పుడు, లేకపోతే ఇంకా ఇతరత్ర ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మా పార్టీ మీకు అండగా ఉంటుంది అంతే స్టేట్మెంట్ తప్ప మళ్ళీ వాళ్ళెవరో వీళ్ళెవరో ఎవరికి తెలియదు. మీకు కూడా చాలా ఇష్యూస్ మీ దృష్టిలోకి వచ్చి ఉంటాయి.
అవును.
వీళ్ళకి అండగా ఉంటామని చెప్పడం తప్ప దాని తర్వాత మళ్ళీ వాడు అటే ఉంటాడు, వీడు ఇటే ఉంటాడు.
ఓకే సార్, అంటే ఇప్పుడున్న పరిణామాలు అంటే telangana లో జరుగుతున్న ఏదైతే పరిపాలన క్రమాన్ని మీరు చూస్తున్నారు, ఈ చూస్తున్న క్రమంలో మరి వాళ్ళకు విజన్ లేకుండా పోతున్నారని మీరే చెప్తున్నారు. కానీ మీరు ఇప్పటికైనా మీరు వారికి ఎలాంటి సూచనలు చేయబోతున్నారు?
ముందు బేసిక్ ఇష్యూ ఏంటంటే అన్ఎంప్లాయీస్. ముందు మీరు ఎంప్లాయ్మెంట్ చూపించడానికి ప్రయత్నం చేయాలి. దానికి సంబంధించిన మీ దగ్గర కార్యక్రమాలు ఏమున్నాయి, ఏ ఇండస్ట్రియలా లేకపోతే అగ్రికల్చర్ సెక్టర్ లోపల సబ్సిడీ అంటే అగ్రికల్చర్ బేస్డ్ ఇండస్ట్రీస్ ఏవైతే ఉంటాయో వాటిని డెవలప్ చేస్తారా? అవన్నీ కూడా ప్రభుత్వం చేయాల్సిన పనులు.
ఓకే.
అవి చేస్తే ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. ఎంప్లాయ్మెంట్ పెరిగితే తప్ప జనంలో అన్రెస్ట్ పోదు. అదొకటి. రెండోది అగ్రికల్చర్ సెక్టర్ ఉంది. అగ్రికల్చర్ సెక్టర్ లోపల మీరు ఇచ్చే రుణమాఫీ అనేది telangana లోపల కేవలం ప్రభుత్వం నుంచి వెళ్ళి రైతులకు అందే ఎంత అనుకుంటున్నారు? కేవలం 43%, 43% మాత్రమే. అంటే ఒక 100 మంది రైతులు ఉన్నారనుకోండి, వాళ్ళకు ఒక 10 లక్షలు కాక అవసరం పడి ఉంటే దాంట్లో మీరు ఇచ్చేది ఎంత? 43%. రిమైనింగ్ 57% ప్రైవేటు వడ్డీ వ్యాపారస్తులు, లేకపోతే వాళ్ళు ధాన్యం ఎవరికైతే అమ్ముతారో స్టేట్ వాళ్ళు వాళ్ళ దగ్గర తెచ్చుకుంటున్నారు. నువ్వు రుణమాఫీ చేసినంత మాత్రాన రైతులందరూ బాగుపడతారన్న ఇది లేదు. ఇంకోటి ప్రధానమైన విషయం ఏంటంటే ఈరోజు telangana లోపల చాలా బర్నింగ్ ఇష్యూ అండ్ ఎక్స్ప్లోజివ్ ఇష్యూగా మీరు చూసినట్లయితే ఇది మరొక పంజాబ్ అయ్యే అవకాశం ఉంది.
ఏది మారక ద్రవ్యాల విషయంలో. ఇప్పుడు కాక మీరు చూసినట్లయితే రోజు ఒకసారి పేపర్లో వస్తుంది, ఏదో ఒక క్లబ్ లోపల మందు మన మారక ద్రవ్యాలు వాడుతున్నట్టు.
పబ్బులలో.
పబ్బులో ఇప్పుడు మీకు సిల్వర్ మన జుబ్లీ ఏరియా కాక చూసినట్లయితే ప్రతి 10 ఇండ్లకు ఒక పబ్బు పెట్టారు.
అవును.
విపరీతమైన
డ్రగ్స్.
డ్రగ్స్ నడుస్తున్నాయి. ఇప్పుడు సిట్ వేశారు, కేసీఆర్ సిట్ వేశాడు డ్రగ్స్. అది రిపోర్ట్ ఎందుకు నువ్వు వచ్చినావు కదా, ఆ డ్రగ్స్ ఎవడెవడు ఉన్నాడు, ఎల్లయ్య ఉన్నాడా, పుల్లయ్య ఉన్నాడా, మల్లయ్య ఉన్నాడు, నువ్వు చెప్పాలి కదా. ఆ సిట్ రిపోర్ట్ అట్లే ఉంది. వీళ్ళు ఏం చేస్తారు, ఉక్కుపాదం మోపుతా అంటారు. ఉక్కుపాదం ఎవరి మీద మోపుతాడండి? డ్రగ్స్ ఎవడు మామూలు చేయలేడు కదా, ఎవడైనా ఉన్నవాడు చేస్తాడు, లేకపోతే వాళ్ళకి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉండేవాడు చేస్తాడు. వాళ్ళను ఇంతవరకు మీరు చూడండి, హైదరాబాద్ లోపల డ్రగ్స్ ఎప్పుడు ఇష్యూ వచ్చినా సినిమా వాళ్ళ వైపు చూపిస్తుంది. ఇంతవరకు ఎవరినైనా మీరు అరెస్ట్ చేశారా? ఎవరి మీద ఉక్కుపాదం మోపుతున్నావు? ఇవాళ గ్రామీణ ప్రాంతాల లోపల మీరు బెల్ట్ షాపులు పెట్టారు, బెల్ట్ షాపులు తీసేయిస్తా అన్నావు. బెల్ట్ షాపులు ఇంతవరకు ఒక్క బెల్ట్ షాపులు తీసేయించలే ఇంతవరకు. బెల్ట్ షాపుల మూలంగా గ్రామీణ ప్రాంతాల లోపల యువత చాలా తీవ్రంగా నష్టపోతున్నారు, చాలా తీవ్రంగా.
కరెక్ట్.
ఇంతవరకు నువ్వు బెల్ట్ షాపులు బంద్ చేయట్లే. ఇది ఏం చేశారు కేసీఆర్, ఏం చేశాడు ఇంకా దానివల్ల ఏది ఎక్సైజ్ నుంచి ఆదాయం పొందడానికి ధరలు పెంచాడు. ఇంతకంటే దారుణం ఉండదండి. ఎక్సైజ్ ఆదాయం మీద ప్రభుత్వ సంక్షేమ పథకాలు నడిపించేది అంత దారుణం ఇంకా ఏది ఉండదు.
మళ్ళీ పెంచుతానంటున్నారు కదా, రేవంత్ ప్రభుత్వం కూడా పెంచుతా అంటుంది.
అయితే అదే అంటున్నా, ఈయన కూడా ఇంకా పెంచుతా అంటున్నాడు. పెంచితే వాళ్ళు సంపాదించుకునే దాంట్లో 80% 90% కేవలం తాగుడికే పోతుంది. ఇప్పుడు మీరు రైతులకు ఇస్తా అంటారు కదా, 5 ఎకరాలు, 2 ఎకరాలు, 3 ఎకరాలకు ఇచ్చేది ఏదైతే ఉంటుందో, ఇప్పుడు మీకు తెలియదు కాదు, నాకు తెలియదు కాదు, ప్రతి రైతు ప్రతి కుటుంబము విలేజ్ లోపల 1000 2000 చేపోదుళ్ళు లేకపోతే చిల్లర దుకాణం లోపల అవి ఇవి కొనుక్కొచ్చుకోవడంలో ఉంటారు. నువ్వు ఇచ్చిన ఎంబడి అక్కడికి పోవట్లే, ఇప్పుడు డైరెక్ట్గా బెల్ట్ షాపులోకి పోతున్నాయి. నాకు తెలిసి ఎప్పుడైతే మీరు రుణమాఫీ చేస్తున్నారో లేకపోతే రైతు భరోసా రైతు పెట్టుబడి ఇస్తున్నారో ఆ రోజు కలెక్షన్లు అవుతున్నాయండి బెల్ట్ షాపులలో. అయితే ఇప్పుడు ఈ ఖరీదుని తట్టుకోలేక యువత గంజాయికి అలవాటు పడుతున్నారు. ఇప్పుడు డ్రింక్ ఏదైతే ఉంటుందో అది ఖరీదవుతుంది, అంత ఖరీదు పెట్టలేకుండా ఇప్పుడు గంజాయికి అలవాటు పడుతున్నారు. నేను మా విలేజ్లో చూసినట్లయితే మనం మాట్లాడుతున్నప్పుడు 3 క్లయింట్లు ఉన్నారట మా ఊర్లో. అంటే మనకు గ్రామీణ ప్రాంతాల్లో ఇదివరకు ఏదో మన అడవి ప్రాంతాలలో ఎక్కడో విన్నాం, కానీ గ్రామీణ ప్రాంతాలలో కూడా వినియోగంలోకి రావడం అనేది చాలా దుర్మార్గమే.
చాలా సందర్భాలు ఉంటాయి. నేను మొన్న వరంగల్ వెళ్ళినప్పుడు మా ఇంటి దగ్గర కూడా అందరూ ఆ వెనక్కి వెళ్ళి రైల్వే ట్రాక్కి వెళ్ళి గంజాయి తాగుతున్నారు కూర్చొని.
ఇదివరకు మనం విన్నామా? మీరు స్టూడెంట్గా ఉన్నప్పుడు, నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు అసలు గంజాయి అనే పదం కూడా మనకి తెలియదు. అంటే ఇంత విచ్చలవిడిగా అంటే ఇప్పుడు యాషిష్ అనేది లేకపోతే ఇంకా పెద్ద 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 వాళ్ళు వాడతారు. మామూలు వాళ్ళు ఏం చేస్తారు, గంజాయి వాడుతున్నారు. ఇప్పుడు గంజాయిని ఇప్పుడు 2-3 చోట్ల పట్టుకున్నారు కదా, చాక్లెట్లు గంజాయి పెట్టి అమ్ముతున్నారు, గంజాయిని ఆయిల్లో పెట్టి అమ్ముతున్నారు, ఏది సిగరెట్లు తాగితే పట్టుకుంటున్నారని. అంటే వాళ్ళు రకరకాల పద్ధతులు అనుసరిస్తున్నారు, కానీ ప్రభుత్వం దగ్గర వాళ్ళని పట్టుకునే పద్ధతులు లేవు.